మీ ముందుకు వచ్చేసాను. అది ulavacharu. Ulavacharu చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ ఈ ulavacharu చేయడంలో థర్టీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉందన్నమాట. అందుకనే నేను చెప్పే టిప్స్తో గనక మీరు ulavacharu చేస్తే పర్ఫెక్ట్గా ulavacharu అనేది మీరు ఇంట్లో చేసేసుకోవచ్చు. ulavacharu కోసం నేను ఇక్కడ పావు కేజీ ఉలవలు తీసుకున్నాను. నేను ఇక్కడ ఎర్ర ఉలవలు తీసుకున్నాను. ఉలవలు అనేది నైట్ అంతా నానబెట్టుకోవాలండి. మినిమం టెన్ అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న దాన్ని ఒక కుక్కర్లోకి యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లోకి వాటర్ పోసుకోవాలి. అంటే ఒక కప్పు ఉలవలకి త్రీ కప్స్ వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్లో ఒక విజిల్ రానిచ్చి తర్వాత ఒక థర్టీ మినిట్స్ పాటు సిమ్లో కుక్ చేసుకోవాలి. ఉలవలు అనేది ఒక థర్టీ మినిట్స్ కంపల్సరీగా కుక్ అవ్వాలండి. ఒక థర్టీ మినిట్స్ తర్వాత చూస్తే ఆ ఉలవలు అనేది పైన వాటర్ ఫామ్ అవుతుంది కదా. ఇప్పుడు దీన్ని కలెక్ట్ చేసుకోవాలి. ఇలా ఉలవల వాటర్ అనేది కలెక్ట్ చేసుకున్నాం కదండి. ఈ ఉలవల్ని ఏం పడేయాల్సిన అవసరం లేదు. ఈ ఉలవలతో చారు చేసుకోవచ్చు, ఒక గుగ్గిల్ లాంటి ఒక స్నాక్ చేసుకోవచ్చు. అది నేను తర్వాత మీకు ఎలా చేయాలో చెప్తాను. ఇప్పుడైతే ఈ ఉలవలు వాటర్ ఉన్నాయి కదా, దీన్ని పొయ్యి మీద పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. మీ టేస్ట్కి తగినట్టుగా ఉప్పు యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ కొంచెం చింతపండు తీసుకున్నానండి. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకుంటే సరిపోద్ది. ఈ చింతపండు ఏమి వాటర్లో నానబెట్టి జ్యూస్ చేసి అది యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఇలా చింతపండుని డైరెక్ట్గానే వేసేసుకోవచ్చు. ఎందుకంటే దాంతో పాటు ఉలవచారుతో పాటు అది ఉడికిద్ది కాబట్టి అందుకనే నేను ఇలా డైరెక్ట్గా వేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లోకి ఒక రెబ్బ కరివేపాకు వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. కారం అనేది మీ టేస్ట్కి తగినట్టుగా వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉలవచారుని బాగా మిక్స్ చేసుకుంటూ ఈ ulavacharu అనేది హాఫ్కి రెడ్యూస్ అయ్యే వరకు దీన్ని బాగా మరగబెట్టుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నా వీడియోస్ అన్నీ చూడండి, మీకు డెఫినెట్గా నచ్చుతుంది. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కన వచ్చిన బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా యాక్టివేట్ చేయడం మూలంగా నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి మొదటిగా నోటిఫికేషన్ వచ్చిద్ది. ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి. ఈ విధంగా వచ్చాక స్టవ్ ఆపేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని దీంట్లోకి ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి.
నేను ఇక్కడ ఆయిల్ వేసుకున్నాను. ఈ ప్లేస్లో మీరు నెయ్యి అయినా యూస్ చేయొచ్చు. ఆయిల్ హీట్ ఎక్కాక దీంట్లోకి ఎల్లుల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువ వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక రెండు రెబ్బలు కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక మీడియం సైజు ఉన్న ఆనియన్ని కట్ చేసుకున్నది యాడ్ చేసుకోవాలి. ulavacharu కనుక నిల్వ ఉండాలి అనుకుంటే ఆనియన్ అనేది స్కిప్ చేయండి. ఆనియన్ వేయడం మూలంగా ulavacharu అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. ఇప్పుడు దీంట్లోకి ఒక నాలుగు పచ్చిమిరపకాయలు వేసి ఆనియన్స్ అనేది కొంచెం మగ్గే వరకు కుక్ చేసుకోవాలి. ఇలా మగ్గాక మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఉలవచారుని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒకసారి టేస్ట్ చేసుకోండి. ఒకవేళ ఉప్పు కారం సరిపోకపోతే ఈ స్టేజ్లో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఉడకబెట్టుకున్న ఉలవలతో ఒక మంచి చారుని ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. మనం ముందుగా ఉడకబెట్టుకున్న ఉలవల్లోకి కొంచెం చింతపండు వేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె పెట్టేసుకొని దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక దీంట్లోకి వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకోవాలండి. కొంచెం ఎక్కువ వేసుకోండి, టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోకి జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఆవాలు కూడా వేసుకొని దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువ వేసుకోవాలి. ఒక రెబ్బ కరివేపాకు వేసుకోండి. ఇది బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. దీని నుండి మంచి ఎరోమా వస్తున్న టైంలో ఒక నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఒక మీడియం సైజు ఉన్న ఆనియన్స్ని ఈ విధంగా స్లైసెస్గా కట్ చేసుకున్నది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆనియన్స్ మగ్గి ట్రాన్స్పరెంట్ కలర్ వచ్చే వరకు బాగా మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. ఆనియన్స్ అనేది మగ్గిపోయాక ఒక టూ టమాటోస్ని కట్ చేసుకున్నవి యాడ్ చేసుకోవాలి. ఈ టమాటా కొంచెం సాఫ్ట్గా కుక్ అయ్యే వరకు బాగా మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక చిటికెడు పసుపు అండ్ కొంచెం సాల్ట్ వేసుకోవాలి. మూత పెట్టేసుకొని సిమ్లో ఒక ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసుకుందాం. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ చేసుకున్న ఉలవల్ని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం వాటర్ పోసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఉండలు లేకుండా దీన్ని బాగా మిక్స్ చేసుకోండి.
ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మూత ఓపెన్ చేసుకొని ఒకసారి టమాటో కుక్ అయినాయో లేదో చూడాలి. ఒకసారి దీన్ని బాగా మిక్స్ చేసుకుందాం. టమాటో సాఫ్ట్గా కుక్ అయిపోయినాయి కదా. ఇప్పుడు దీంట్లోకి మీ టేస్ట్కి తగినట్టుగా కారం యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకొని మనం ముందుగా మిక్సీ ఉలవల వాటర్ని దీంట్లోకి యాడ్ చేసుకొని ఒకసారి దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర మెంతి పౌడర్ రెండు కలిపింది ఒక పావు టేబుల్ స్పూన్ వేసుకొని దీన్ని ఒక పది నిమిషాల పాటు బాగా మరగబెట్టుకోవాలి. ఒక పది నిమిషాల తర్వాత ఇలా బాగా మరుగుతున్నాయి కదండి. ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకొని స్టవ్ ఆపేసుకోవడమే. అంతేనండి ulavacharu. ఇప్పుడు మనం ఉలవలు ఉన్నాయి కదా ఇంకొన్ని, దాంతో గుగ్గిల్లాగా ఒక మంచి స్నాక్ చేసుకోవచ్చు. దానికోసం నేను ఇక్కడ ఒక కడాయి తీసుకున్నాను. దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ పట్టదండి, కొంచెమే వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఒక రెండు ఎండుమిరపకాయల్ని ఇలా తుంచి వేసుకోండి. ఎండుమిరపకాయలు అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు దీంట్లోకి కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక టూ టేబుల్ స్పూన్స్ పచ్చెనగపప్పు వేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకుందాం. ఈ పచ్చెనగపప్పు అనేది కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు దీన్ని బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక రెబ్బ కరివేపాకు వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఒక చిన్న ఆనియన్ని ఈ విధంగా స్లైసెస్గా కట్ చేసుకున్నది యాడ్ చేసుకోవాలి. ఈ ఆనియన్స్ అనేది మగ్గి కొంచెం ట్రాన్స్పరెంట్ కలర్ వచ్చే వరకు బాగా మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఉడకపెట్టుకున్న ఉలవల్ని దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ ఎక్కువ పట్టదండి, చూసి యాడ్ చేసుకోండి. ఒకసారి దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక త్రీ మినిట్స్ పాటు దీన్ని బాగా ఫ్రై చేసుకోండి. అంతేనండి, ఉలవలతో ఒక మంచి స్నాక్. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీకి ఫార్వర్డ్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you.